యాదాద్రి భువనగిరి జిల్లా అధికారుల నిర్లక్ష్యం వల్ల భువనగిరి పెద్ద చెరువు పూర్తి స్థాయిలో కబ్జాకు గురైందని స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. చెరువుకు ఆనుకొని ఇంక్రెడిబుల్ ఇండియా అనే రియల్ ఎస్టేట్ సంస్థ చెరువుని పూర్తి స్థాయిలో కబ్జాకు గురిచేసి అక్రమంగా ఫ్లాట్లు ఏర్పాటు చేసిందని అధికారులపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. పూర్తిగా చెరువుకు ఆనుకొని ఉన్న గోడని కూల్చివేయాలని ఆదేశాలు జారీ చేశారు. కనీసం మనిషి మరణిస్తే అంత్యక్రియలకైనా స్థలం లేదని, అంత్యక్రియలకు సంబంధించి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. భువనగిరి పెద్ద చెరువు పూర్తిగా 240 ఎకరాలు, దీనిలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ చెరువు సికం భూమిని కబ్జా చేశారని అన్నారు. గతంలో పెద్ద చెరువుకు రాసకాలువ ద్వారా నీరు వచ్చి చేరేదని, కానీ ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం వర్షాలు ఎక్కువగా కురిసిన నీరు మాత్రం చెరువులోకి రాలేదని స్థానికులు అంటున్నారు. ప్రకృతిని మనం నష్టపరిస్తే ముందు తరాలకు ప్రకృతిని అందించలేకపోతామని స్థానిక ఎమ్మెల్యే అన్నారు.
మంత్రి గారు చెరువుల ఆక్రమణ గురించి హైదరాబాద్ మహానగరంలో కొన్ని చర్యలు తీసుకోవడం అన్ని స్వాగతిస్తా ఉన్నాం. అదే క్రమంలో కూడా యాదాద్రి భువనగిరి జిల్లాలో కూడా పెద్ద చెరువు భువనగిరి పట్టణంలో పై భాగంలో ఉంటుంది. ఈ పెద్ద చెరువుకు సంబంధించినటువంటి భూమిని మన వేరే వెంచర్ల వాళ్ళు బాగా ఆక్రమించడం జరిగింది. అదే క్రమంలో చెరువులోకి వచ్చేటువంటి కాలువను కూడా అక్కడక్కడ వెంచర్ వాళ్ళు ఆక్రమించిండ్రు. ఈ యొక్క ముఖ్యమంత్రి గారు తీసుకున్న చర్య ఏదైతే ఉందో, భువనగిరి మున్సిపాలిటీలో ఉన్నటువంటి చెరువులు, చిన్న చెరువు, పెద్ద చెరువు ఆక్రమణకు గురైనటువంటి ప్రాంతాన్ని ప్రజా ప్రయోజనాల కొరకు మీరు దాన్ని చెరువు ఆక్రమణదారులను తొలగించి ఇది చెరువులకు రక్షించే కార్యక్రమం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఏది ఏమైనా పెద్ద చెరువు ప్రాంతము వెంచర్లకు గురి కాకుండా చూడాలనేది మా యొక్క విజ్ఞప్తి.
మరి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి దీన్ని సుందరీకరణ పేరుతో మినీ ట్యాంక్ బండ్గా చేయాలన్న సంకల్పంతో గత ప్రభుత్వంలో శంకుస్థాపన చేశారు. మరి పనులు కూడా నత్తనడకన సాగుతూ ఉన్నాయి. దీన్ని యుద్ధ ప్రాతిపదికన వెంటనే పూర్తి చేసి దీన్ని సుందరీకరణ చేయాల్సిన అవసరం ఉన్నది. అట్లాగే భువనగిరి మండలం వడపర్తి నుండి రాతకాలువ ద్వారా నీళ్లు మరి షామీర్పేట రిజర్వాయర్ నిండిన తర్వాత రాతకాలువ ద్వారా నీళ్లు పెద్ద చెరువులోకి వస్తాయి. అక్కడ ఉన్నటువంటి కాలువను ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు అందరూ కలిసి దాన్ని చిన్నగా చేసి నీళ్లు రాకుండా దీన్ని అడ్డుకుంటా ఉంది, రాకుండా కూడా అడ్డుకుంటాను. అట్లాగా వైల్స్తున్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా దీన్ని కూడా ఈ రాతకాలను పూర్తిగా పనిచేసి ఈ పెద్ద చెరువు రాకుండా చేసి మరి భవిష్యత్తులో ఈ రాతకాలంలో ఇట్లా నిలుపుదల చేస్తే భవిష్యత్తులో హైదరాబాద్లో ఏ విధంగా అయితే వర్షాలు పడితే ఏ విధంగా వస్తుందో భువనగిరి పట్టణం కావచ్చు, అట్లాగే జగదేవ్పూర్ చౌరస్తా కావచ్చు, వడపర్తి కావచ్చు, అనేక ప్రమాదాలకు గురి అవుతారు చెప్తూ కావచ్చు. కాబట్టి వెంటనే ఈ ప్రమాదాన్ని నివారించాలంటే అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చొరవ చూపి ఈ ప్రాంతాన్ని కూడా హైడ్రాలాగా వెంటనే మరి సర్వే చేసి ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు కావచ్చు, నిమ్మిలు కావచ్చు, ఇంకా ఎవరైనా సరే ఎవరున్నా కూడా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు చెరువులను కూడా అన్నింటి కూడా సుందరీకరణకు సంబంధించి డెవలప్మెంట్ పేరుతో వీరందరినీ అక్రమ నిర్మాణాలు కూల్చకూడదు డిమాండ్ చేస్తారు.
ఏదో విధంగా సర్ది చెప్పి అందరం ఎవరికి ఇబ్బంది కలగకుండా ఈ కార్యక్రమం తీసుకెళ్ళాలి. అట్లే సింగనగూడెం కూడా ఇట్లే ఉందిగా పరిస్థితి. సింగనగూడెం కూడా ఆడ ఘాట్ ఉంది, నీకు బర్నింగ్ ఘాట్స్ ఉన్నాయా?
సింగన కూడా మంచిగా అన్నీ ఉన్నాయి.
బర్నింగ్ ఘాట్స్ ఆడ ఉన్నాయి.
రెండు కోట్లు.
Okay, fine fine. కాదు కాదు, మనం ఇక్కడ దగ్గర పోయినాం కదా, బార్పేట మనం మొన్న పోయినాం చూడు. వాడు తాతానగర్కి సంబంధించి ఇక్కడ శ్మశాన వాటిక ఉంది. ఈ శ్మశాన వాటిక భువనగిరి మున్సిపాలిటీకి సంబంధించి దాదాపు 10-12 వార్డులకు యూజ్ అవుతుంది. అంటే సగం భువనగిరి అంటారు, సగం భువనగిరి కాకుండా 1/3 భువనగిరి, మూడో వంతు భువనగిరి మున్సిపాలిటీ ఇటుకే శ్మశాన వాటికకు వస్తారు. మరి ఇక్కడికి సంబంధించిన వసతులు చూస్తే స్థలం అంత లేదు. ఈడ మరి ఎవరో వెంచరోడు గోడ అడ్డం పెట్టిండు, ఇన్క్రెడిబుల్ ఉన్నట్టు. ఈడ బోర్ లేదు, నీటి వసతి లేదు, బర్నింగ్ ఘాట్స్, శ్మశాన ఘాట్ ఉంటుంది కదా ఘాట్స్, ఆ బర్నింగ్ ఘాట్స్ లేవు. వీడికి రావాలంటే రోడ్ లేదు. భువనగిరి అలుగు, ఆ చెర్ల అలుగు పోతే ఆ అలుగు ఆడికెళ్ళి పోతుంది, అన్ని కంకర రాళ్ళు తేలినాయి, నల్ల రాళ్ళు తేలినాయి. నడుచుకుంటూ రావాలంటే కష్టం ఉంది, నీళ్లు పోతూనే ఉన్నాయి. సో ఇది కాదు మనకు ఉండాల్సింది. చిన్న చిన్న ఊర్లలో కూడా శ్మశాన వాటికలు అయినాయి. మరి గత 5-10 ఏళ్ళకెళ్ళి ఎవరు ఏం చేసారో ఎందుకు పట్టించుకోలేదు ఈడ. సో దీని మీద ఈరోజు 12th వాడికి వెళ్ళి మొదలు పెట్టినాం. అక్కడ YSR function hall back side అక్కడ కూడా రోడ్డు డ్రైనేజ్ సూచించడం, ప్రతి వార్డుల ప్రతి దగ్గర ఏమేమి లోపాలు ఉన్నాయి అవన్నీ కూడా చూస్తూ అవన్నిటిని ఎస్టిమేషన్ ఇస్తూ ఆ లోపాలన్నీ సరిదిద్దుతూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. సరే, ఇక్కడికి వస్తే ఇది అతి ముఖ్యమైనది 1/3 భువనగిరికి సంబంధించిన శ్మశాన వాటికను ఇక్కడ గోడ అడ్డం పెట్టి ఆ వెంచర్ ఆయన ఆ గోడ తీసేయాలి. ఆ గోడ తీసేసి ఈ ల్యాండ్ ఆడదానికి ఎక్స్టెన్షన్ చేసుకుంటాం ఆ కంపషేట వరకు. ఇది బఫర్ ఏరియా ఇది. ఓకే, అయితే శ్మశాన వాటికలకు ఎప్పుడైనా కూడా దీనికి ఏమంటారు ఎగ్జామ్షన్ ఉంటుంది. శ్మశాన వాటికలు ఎప్పుడైనా వాగులు ఎంబడి, గోదావరి ఎంబడి కూడా ఉంటాయి, ఆడ గంగ ఎంబడి కూడా ఉంటాయి. సో ఇక్కడ భువనగిరి షర్లో కూడా అట్లనే ఉన్నాయి. ఇక్కడ ఇది అంటే మంచిది కూడా ఇట్లనే ఉంటాయి వెనకటికెళ్ళి కూడా. సో ఇది సాంప్రదాయం ఇది. సో అయితే ఈ స్థలము ప్రాపర్గా చేసుకుందాం. ఆడదాకా పెంచి ఈడ ప్రాపర్ బోర్ వేసుకొని, మోటార్లు పెట్టుకొని, వాటర్ ట్యాంక్స్ కట్టుకొని, బాతింగ్ ఘాట్స్ స్నానాలకు కూడా వసతులు ఏర్పరచుకొని, 2 బర్నింగ్ ఘాట్స్ కూడా పెట్టుకొని దీనికి సంబంధించి అంటే ప్రాపర్ శ్మశాన వాటిగా దీన్ని స్వర్గధామం అంటామా, ఏమంటారు, వైకుంఠధామం అంటాం. ఇక్కడ భువనగిరిలో వైకుంఠధామం, ఈడ తాతా నగర్లో ఏర్పరచుకుంటాం. ఓకే, దీనికి సంబంధించిన రోడ్డు కూడా లేదు. ఇప్పుడు మీరంతా కూడా వచ్చి ఉంటారు, మోటార్ సైకిల్ రావాలంటే కూడా ఇబ్బంది ఉంది.